తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి మే 1 నుంచి గురుగ్రహ మార్పు అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది ఈ మే నెలలో, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ గురుగ్రహం మార్పు వల్ల అసలు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి మే నెలలో?
మకర రాశి వాళ్ళకి గ్రహస్థితి అంతా కూడా మనం చూస్తే గురుగ్రహం యొక్క బలం అంటే గురువు సంవత్సర కాలం పాటు ఉంటాడు. అంటే మే 1వ తారీఖున 12:06 దేవగురువైన బృహస్పతి కృత్తికా నక్షత్రం 2వ పాద ప్రవేశంతో వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. ప్రవేశించి చేసిన తర్వాత ఈ మకర రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా వీళ్ళకి కొంత అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం, అంటే పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల వీళ్ళకి కొన్ని వివాదాల నుంచి దూరంగా వెళ్ళిపోతారు. అలానే వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉండటం ఈ సంవత్సరం, అంటే దగ్గర బంధువుల్లో సొంత వాళ్ళలో కూడా పాల్గొనే అవకాశాలు ముందుగా ఉండటం. అలానే సంతానపరంగా కొంత మంచి ఆలోచనలు పెరుగుతాయి. అంటే సంతాన అభివృద్ధి సాధించే అవకాశం అనేది ఒకటి ఉంటుంది వీళ్ళకి. అంటే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా వాళ్ళ యొక్క పిల్లలు ఒక పాజిటివ్గా ఉంటారు. వీళ్ళకి సంతోషంగా ఉండే గడిపే అవకాశం అనేది ఈ సంవత్సరం ఉంటుంది. మకర రాశి వాళ్ళు సంతోషంగా గడపటం ఒకటి, వివాదరహితుడుగా ఉండటం, మితంగా మాట్లాడటం, ప్రతిదానిలో కూడా అనవసరమైన రాద్ధాంతాలు లేకుండా చాలా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్తారు. అంటే మంచి ఆలోచన సరళితోటి మంచి గుర్తింపు రావటం, జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది, స్థానచలనం జరిగే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న వ్యక్తులందరికీ కూడా వాళ్ళకి జీతభత్యాలు పెరిగే అవకాశం ఒకటి ఉంటుంది. భాగస్వామ్యం అంటే ఉన్న ఇండివిజువల్గా వ్యాపారం చేస్తున్నా అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. వేరే వాళ్ళని చేర్చుకున్నా కూడా బాగానే ఉంటుంది. అలా షేర్ మార్కెట్ వాళ్ళకి కానీ ట్రేడ్ బిజినెస్ వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే మనం దేని మీదైనా సరే కొంత డబ్బులు అనేది పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే వ్యాపారం కలిసి వచ్చే మార్గం అనేది కనపడుతూ ఉంటుంది వీళ్ళకి. అలానే స్థలాలు, ఇళ్ళు, బంగారు ఆభరణాలు ఇలాంటివి కొనుగోలు చేయటం, విదేశాల్లో విద్యను అభ్యసించే అవకాశం ఉంటుంది. ప్రధానంగా స్థితి, గతి మార్పులు జరుగుతూ ఉంటాయి. అంటే ఈ సంవత్సరంలో పెను మార్పుల్ని లోకి వెళతాడు. అంటే మంచి సవాళ్ళను ఎదుర్కొంటారు, పెను మార్పుల్లో కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే గురుబలం అనేది, గురు యొక్క జూపిటర్ ప్లానెట్ యొక్క బలం అనేది బాగా ఎక్కువ ఉంది వీళ్ళకి. అందువల్ల వీళ్ళకి కొంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే వివాహం కాని స్త్రీ పురుషులకు కూడా మంచి సంబంధాలు రావటం, అంటే కళ్యాణ బలం అనేది వస్తుంది వీళ్ళకి. అంటే కళ్యాణ బలం రావటం ఒకటి, అలానే ఆలోచనలు, నూతన ఆలోచనలు, స్థల మార్పులు, నూతన ఇళ్ల నిర్మాణం, గృహ ఉపకరణాలు కొనుగోలు చేయటం, అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం. అంటే ప్రతి పనిలో కూడా ముందంజలో ఉంటారు వీళ్ళు. అంటే ప్రతి పనిలో ముందంజలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది మంచిదేగా.
అవును.
ఇప్పుడు మనం ముందంజలో ఉండాలి, డెవలప్మెంట్ చెందాలి అనేదానికి కొంత ఓపిక కూడా అవసరమే ఇక్కడ. అంటే వీళ్ళు ఓపికతో ఉండే అవకాశాలు ఈ సంవత్సరం ఉంటాయి. అంటే మనం ఓపిక పట్టాలంటాం చూసారా, ఓపికతోనే మనం సాధించాలి, ముందుకు వెళ్ళాలి. ఓపిక లేదనుకోండి జీవితంలో ముందుకు వెళ్ళలేము మనం. ఇలాంటి వ్యక్తిగత విషయాల్లో కూడా కొంత వీళ్ళ మీద చొరవ చూపించే వాళ్ళు ఎక్కువ మంది అవుతారు. అంటే వీళ్ళ యొక్క రహస్యాలు బయటికి పంపించకూడదు. అంటే ఈ భార్యాభర్తల యొక్క సంబంధం అనేది కొన్ని చికాకులతో కూడుకుంది, కానీ కొంత పిల్లల యొక్క సంతోషంతో ఆ చికాకులన్నీ కూడా మనసులో భావన కలగకుండా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు బాగా పెరుగుతాయి. ఆర్థిక పరంగా డబ్బులు సంపాదిస్తారు. అలా రకరకాల వస్తువులు కొనుగోలు చేయటం, పిల్లల యొక్క అభివృద్ధికి తోడ్పడే అవకాశం, దుస్తులు కొనుగోలు చేయటం, అలానే వాహనాలు కొనుగోలు చేయటం, ఇళ్ళు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ బంధువులతో స్నేహితులతో మటు కొంత వివాదంగా ఉండకూడదు. అంటే ఎంతవరకు ఆలోచన చేయాలో అంతవరకు ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అనవసరం రిస్క్ ఫ్యాక్ట్ చెందుకోకూడదు. రిస్క్ ఫ్యాక్ట్ చెందటం వల్ల కూడా అనవసరంగా వివాదాల్లో బంధువులతో స్నేహితులతో కూడా ఎంతో సన్నిహితంగా ఉన్నా కూడా వాళ్ళని ఎంతో దూరం పెట్టడం అనేది మంచిది.
అలానే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి మకర రాశి వారికి?
ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంది. అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఇలాంటివి వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంది. దీర్ఘకాలిక వ్యాధులు వచ్చినప్పుడు కొంత జాగ్రత్త వహించాలి కదా.
అవును.
ప్రతిదీ కూడా మన చేతుల్లో ఉండదు. అంటే భగవంతుడి యొక్క ఆరాధన చేయటం ఒకటి, అలా ఆరోగ్యపరంగా నెమ్మదిగా కొంత దిగజారుతూ ఉంటుంది. నెమ్మదిగా ఆ దిగజారుదాన్ని కొంచెం పట్టుకొని భగవంతుడి యొక్క అనుగ్రహం, డాక్టర్ని కన్సల్ట్ చేయటం, అంటే ప్రికాషన్స్ కరెక్ట్గా మందులు వేసుకుని ఇలాంటివన్నీ కూడా చేయాల్సిన పనులే. భగవంతుడు ఆరాధన చేయటంతో పాటు టెక్నికల్గా అంటే సైన్స్ ప్రకారంగా కూడా చేయాలి వీళ్ళు. అలాంటి విషయాలను కూడా కొంత మెరుగైన ఫలితాలు సాధించడానికి కొన్ని విషయాలు చదువుకోవాలి, చూసుకోవాలి. దానితో పాటు బ్యాంకు లోన్లు రావటం, వాహనాలు కొనుగోలు చేయటం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఒక వాహనం కొనుగోలు చేస్తే అది బాగలేదా మళ్ళీ రిపీట్గా కొనే అవకాశం ఉంటుంది వీళ్ళకి.
అలానే విదేశాలకు వెళ్ళే అవకాశం తొందరగా లభించే అవకాశం ఉంటుంది. అది కంపెనీ త్రూ అనుకోవచ్చు, వాళ్ళు ఇండివిజువల్గా కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అందువల్ల రెండు రకాలుగా వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఆలోచన చేయక్కర్లేదు, కానీ ప్రతిదానికి కూడా మనం ఆలోచన చేసి ముందుగా కూలంకషంగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అయితే విజయం సాధించే అవకాశం అంటే సర్వకార్య విజయం లభించే అవకాశం ఉంటుంది. అంటే బంధువులతోటి అలా ఉన్న కార్యనిర్వహణలో లోపం లేకుండా ఉంటుంది. ఒక మేనేజ్మెంట్ చేసే శక్తి అనేది ఈ సంవత్సరం లభించే అవకాశం ఉంది. అధికారుల యొక్క మన్ననలు, వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా చేయాల్సినవన్నీ కూడా గతంలో ఏదైతే నేను చేయాలి అని కొన్ని కోరికలు ఉంటాయి, డిజైర్, ఆ కోరికలు సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ప్రధానంగా. అంటే నేను ఈ సంవత్సరం ఇది సాధిస్తున్నా, ఇది బాగుంది, నేను ఇదా ముందుకు వెళ్ళగలుగుతున్నాను అనే పాయింట్లలో కూడా ముందుకెళ్తూ ఉంటుంది. అప్పటి అనుకూలమైన వాతావరణం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అలానే ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి, వీళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ అలా వచ్చే ఛాన్స్ ఉందంటారా మే నెలలో?
ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది, స్థానచలనం కూడా జరుగుతుంది. అంటే ప్రైవేట్ సెక్టార్లో చేస్తున్న వ్యక్తులు ఉద్యోగానికి అప్లై చేస్తే అనుకున్న దానికంటే మంచి జాబ్ వస్తుంది. అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు అలాంటి జాబ్ వస్తుంది, అలాంటి జాబ్ వస్తుంది. అధికారుల దగ్గర మన్ననలు, గౌరవ మర్యాదలు, అలానే పదవులు రావటం, రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉండటం, సినిమా యాక్టర్లకు అనుకూలంగా ఉండటం, వృత్తి వ్యాపార రంగం చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు సాధించే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి గురుబలం అనేది పంచమ భావంలో ఉండటం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఆస్కారం ఒకటి ఉంటుంది. దానితో పాటు విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కూడా మంచి కాలం, స్త్రీలకు కూడా మంచి కాలం. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
అంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి వీళ్ళు?
వాళ్ళు తప్పకుండా పరిహారం చేసుకోవాలంటే ముందు ముఖ్యంగా విద్యార్థులు వచ్చేటప్పటికల్లా సరస్వతీదేవి యొక్క ప్రార్థన, దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం ఒకటి, అలానే ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని చదవటం వల్ల కూడా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.